Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రాజకీయాల్లో ఎవరు ఎక్కువ కాలం శత్రువులుగా అదేవిధంగా మిత్రులుగా కూడా ఉండరు, ఉండలేరు. అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకుని విజయం సాధించిన congress, సిపిఐ Singareni కార్మిక సంఘం ఎన్నికల్లో మాత్రం పరస్పరం తలబడటం ఖాయంగా కనిపిస్తోంది. హైకోర్టు ఆదేశాలతో Singareni ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నెల 27వ తేదీన జరగనున్న ఎన్నికల్లో congress అనుబంధ కార్మిక సంఘం INTUC, సిపిఐ అనుబంధ సంఘం AITUC ఎవరికి వారుగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ రెండు సంఘాలు కలిసి పోటీ చేసే వాతావరణం ఇప్పటికే భగ్నమైంది. ఐఎన్టీయూసీతో కలిసి ఎన్నికలకు వెళ్లేలా AITUC ఒప్పించాలన్న సిపిఐ ప్రయత్నం విఫలమైంది. ఈ అంశంతో congress తో సంప్రదించే వాతావరణం ఉందని సిపిఐ నేతలు చెప్పినా బేషరతుగా కలిసి వస్తే ఆహ్వానిస్తామే తప్ప ఐఎన్టీయూసీతో పొత్తు ఉండదని AITUC స్పష్టం చేసింది. దీంతో Singareni ఎన్నికల విషయంలో congress, సిపిఐ మధ్య చర్చలు గాని INTUC, AITUC మధ్య పొత్తుగాని ఉండవని తేలిపోయింది. ఈ రెండు సంఘాల పరిస్థితి ఇలా ఉంటే ప్రస్తుతం Singareni గుర్తింపు కార్మిక సంఘంగా కొనసాగుతున్న Singareni లో అతి బలమైన కార్మిక సంఘంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒక్కసారిగా సంక్షోభంలో కూరుకుపోయింది. ఆ యూనియన్ అధ్యక్షుడు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి మిరియాల రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ కంగర్ల మల్లయ్య మూకుమ్మడిగా తమ పదవులకు రాజీనామా చేస్తూ యూనియన్ గౌరవ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితకు లేఖ పంపించారు. పిట్ కమిటీ నుంచి సెంట్రల్ కమిటీ దాకా సుమారు 3000 మంది కార్మికులు, నాయకులతో పటిష్టంగా బలపడి ఉన్న సంఘానికి ఇంత పెద్ద కుదుపు రావడం Singareni లో ఇదే మొదటిసారి. దీంతో టీబీజీకేఎస్ రెండవ, మూడవ శ్రేణి నాయకులు AITUC, ఐఎన్డీయూసీలోకి వలస వెళుతున్నారు. Singareni గుర్తింపు ఎన్నికల్లో తమ యూనియన్ పోటీ చేయడంపై పార్టీ అధినేత కేసీఆర్ కు ఆసక్తి లేదని, మనం పోటీలో ఉండడం లేదని కవిత చెప్పిన విషయాన్ని జీర్ణించుకోలేని టీబీజీకేఎస్ నాయకత్వం మూకుమ్మడిగా రాజీనామా చేసింది. ఊహించని పరిణామంతో brs అధిష్టానం మనసు మార్చుకుంది. Singareni గుర్తింపు ఎన్నికల్లో టీబీజీకేఎస్ పోటీ చేస్తుందని, కార్మికులు యూనియన్ను గెలిపించాలని కోరుతూ కల్వకుంట్ల కవిత ప్రకటన విడుదల చేయడంతో వేడి రాజుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలై అధికారం కోల్పోవడం, 2018, 2023 ఎన్నికల్లోనూ కోల్ బెల్ట్ ప్రాంతంలో congress అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా గెలవడాన్ని జీర్ణించుకోలేకనే brs నాయకత్వం టీబీజీకేఎస్ పట్ల, Singareni ఎన్నికల పట్ల నిరాసక్తతతో ఉన్నట్లు తెలుస్తోంది. Singareni ఎన్నికలకు అక్టోబర్ మొదటి వారంలోనే నామినేషన్ల దాఖలు ప్రక్రియ పూర్తయింది. అర్హత కలిగిన సంఘాలు గుర్తుల కేటాయింపు కూడా జరిగింది. ఆ తరువాత డిసెంబర్ 27వ తేదీకి ఎన్నికల వాయిదా పడ్డాయి. తిరిగి అప్పటి షెడ్యూల్ మేరకే ఎన్నికలను ఆర్ఎల్సీ నిర్వహిస్తోంది. దీంతో తాము పోటీలో లేమని టీబీజీకేఎస్ ఇప్పుడు చెప్పిన ఎన్నికల బ్యాలెట్లో మాత్రం ఆ సంఘం పేరు ఉంటుంది. ఈ నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లోనే తిరిగి పోటీ చేస్తామంటూ ప్రకటించినట్లు ప్రచారం జరుగుతోంది. కాగా టీబీజీకేఎస్ కు రాజీనామా చేసిన వెంకట్రావు congress లో పుట్టి పెరిగి INTUC 20 ఏళ్ల పాటు నాయకత్వం వహించిన వ్యక్తి. రేపో మాపో ఆయన తిరిగి congress INTUC గూటికి చేరే అవకాశం ఉంది. ఇక రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.